ఇక రెండో అంశం సార్, ఈ క్యాబ్ డ్రైవర్లకు సంబంధించినటువంటి అంశంలో ట్రాఫిక్ పోలీసుల కాడ చాలా ఇబ్బంది అవుతుంది సార్. వాళ్ళకు అంటే సమయానికి పోవాలి, సమయానికి పోవాలనేటువంటి టార్గెట్లు ఉంటే చాలామంది IT పరిశ్రమ ఉద్యోగులను కూడా తీసుకుపోతూ ఉంటారు. ఆడ లేట్ అయిపోతేనేమో ఆడ పంచాయతీ, ఆడ ఇక్కడ నేను సమయానికి తీసుకుపోవాలి. ఇటీవల కాలంలో ట్రాఫిక్ ఎక్కువైపోయింది. ఇక పుట్టుకున్న తొందరగా పోదామంటే అంటే బయటికి మనకున్నటువంటి తేడా ఏంటంటే సార్, ఇప్పుడు జర కొంచెం సివిలైజ్డ్ కంట్రీస్లలోనేమో రెడ్ లైట్ పడితే గ్రీన్ ఎప్పుడు పడుతుందా అని ఆగుతారు సార్. ఈడ ఆ పరిస్థితి లేదు సార్. రెడ్ పడంగానే పోలీస్ ఆయన ఉన్నాడా లేడా అని చూసుకుంటాడు సార్ పక్క పొంటి. అంటే ఆ పరిస్థితి ఉంది ఇక్కడ. మరి ఇక్కడ ప్రజలు తప్పని చెప్పడానికి లేదు, లేకపోతే ప్రభుత్వం తప్పని చెప్పడానికి లేదు. ఈ సమస్యకు పరిష్కారం కావాలా. అనేకమైనటువంటి చా ట్రాఫిక్ చలాన్లు కూడా ఈ ఆటోల పైన, కార్ల పైన, ఎవరి మీద పడితే వాళ్ళ మీద, అందరి మీద చేయాల్సిందే సార్. రూల్స్ తప్పితే ఎవరైనా దానికి ఎవరేం ఎగ్జామ్షన్ ఏం లేదు. కానీ ఈ వాహనాల ద్వారానే కడుపు నింపుకొని బ్రతుకుతున్నటువంటి ఆటోలు కానీ, క్యాబ్ డ్రైవర్లు కానీ, ర్యాపిడో డ్రైవర్లు కానీ, వీళ్లకు ఒక్కసారి సిగ్నల్ జంప్ అయితే వెయ్యి రూపాయలు పడితే వాళ్ళు నాలుగు రోజులు పనిచేయాల్సి వస్తుంది సార్ ఆ చలాన్ తీర్పడం కోసం. మరి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో గతంలో కూడా నా సలహా మేరకే మీరు అందరు పెట్టినారు, ఏది చలాన్లను మాఫీ చేద్దాం అనేటువంటి ఒక ఆలోచన పెట్టినారు సార్. ఒక కట్ ఆఫ్ డేట్ పెట్టి పాత చలాన్లు మాఫీ చేసి రూల్స్ను పకడ్బందీగా ఇంప్లిమెంట్ చేస్తామనేటువంటి ఒక విధానం ఏమైనా తీసుకొస్తే ఈ కాడి నుంచి కొంత జాగ్రత్తగా ఉండేటువంటి అవకాశం ఉంటుంది సార్. లేకపోతే ఏం జరుగుతుందంటే సార్, చలాన్లు అట్లనే పెండింగ్ ఉంటాయి. ఇక ఆయన ఏ మనిషి అన్నా రాని రోడ్డు మీద ఆయన బండి ఆపుతాడు, ఇవి కట్టేదాకా నీకు పోయేది లేదని చెప్తా ఉంటాడు. కాబట్టి ఇప్పుడు అందరికి కూడా మంచిది సార్, మీరు జిహెచ్ఎంసీ ప్రజలు, పట్టణ ప్రాంతాల ప్రజల ప్రేమ చూరగొన్న పార్టీగా మీరు మారాలంటే చలాన్లు మాఫీ చేయండి సార్. ఈ వాహనాల మీద ఉన్నటువంటి చలాన్లు మాఫీ చేయండి. మాఫీ చేయడం ద్వారా మీకే మంచి పేరు వస్తుంది సార్, ప్రభుత్వానికి కూడా. ఎందుకంటే హామీ నిలబెట్టుకున్నటువంటి చాలా తక్కువ నిలబెట్టుకుంటాం, అయినా పర్వాలేదు ఏదో ఒకటి నిలబెట్టుకున్న పేరన్నా మనకు ఉంటుంది కదా అని చెప్పి తమకు రిక్వెస్ట్ చేస్తా ఉన్నా సార్. ఇక అలాగే క్యాబ్ డ్రైవర్ల పైన, ఆటో డ్రైవర్ల పైన పోలీస్ దాడులు జరుగుతూ ఉన్నాయి సార్ అక్కడక్కడ. సో వాళ్ళు పోలీసు వాళ్ళ కంటే ఎక్కువ ఎక్కువ సమయం పాటు రోడ్ల మీద బతుకుతున్నటువంటి వాళ్ళు సార్. వాళ్ళు ఫ్రస్ట్రేషన్లో ఉంటారు. అందరు కస్టమర్లు ఒకేలాగా ఎక్కరు, పై కార్లోకి కానీ ఆటోలకు కానీ. ఒక ఆయన ఎక్కుతా ఉంటాడు, చీకటి అయితే ఒక ఆయన ఇంత మద్యం దాగి ఎక్కుతా ఉంటాడు, అరుస్తూ ఉంటాడు, నేను ఇయ్య అంటాడు, కొడతా ఉంటాడు, బెదిరి, ఇట్లా రకరకాలైనటువంటి సమస్యలు ఉన్నాయి. సో వాళ్ళ భద్రత విషయంలో కూడా ప్రభుత్వం కొంత చొరవ తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇలా లక్షలాది మంది ఆటో డ్రైవర్లు కానీ క్యాబ్ డ్రైవర్లు కానీ తెలంగాణ రాష్ట్రం, మరీ ముఖ్యంగా ఇప్పుడు మనం జిహెచ్ఎంసీని ఎట్లాగో విస్తరించాలనుకుంటున్నాం, కోటి ముప్పై నాలుగు లక్షల మందికి సంబంధించినటువంటి వ్యవస్థను తయారు చేస్తాం. ఇంతమందికి మన దగ్గర మన మన దగ్గర ఉన్న ఆర్టీసీ సరిపోదు సార్, ఖచ్చితంగా వీళ్ళు ఉండాల్సిందే దాంట్లో. కాబట్టి మీరు గిగ్ వర్కర్ల విషయంలో ఏదైతే విధానాన్ని తీసుకోవాలనుకుంటా ఉన్నారో తీసుకొచ్చిర్రు. కానీ ఈ ఈ ఆటో డ్రైవర్ల విషయంలో, క్యాబ్ డ్రైవర్ల విషయంలో, ఈ యాప్ విషయంలో కానీ రాష్ట్ర ప్రభుత్వం చొరవ తీసుకోవాలి సార్. దీంట్లో రాష్ట్ర ప్రభుత్వానికి అయ్యే ఖర్చులు వేస్తారు, ఎట్లాగో పెట్టేది పెడతా ఉన్నారు, మీరు పెట్టే డబ్బు పెడతా ఉన్నారు కాబట్టి సో సరైనటువంటి విధానంలో పెట్టడం ద్వారా ప్రభుత్వానికి మంచి పేరు వస్తుంది, ప్రజలకు మంచి జరుగుతుంది, మహిళలందరూ కూడా మిమ్మల్ని దీవిస్తారు ఎప్పటికీ. Thank you sir.
Okay అమ్మా.